పదమూడవ తారీఖున పార్లమెంట్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఆ పార్లమెంట్ ఎన్నికల్లో మన పార్టీ అభ్యర్థిగా క్యామ మల్లేష్ యాదవ్ గారు పార్లమెంటుకు పోటీ చేస్తూ ఉన్నారు. అబద్ధాలతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్ని మోసం చేసి మరొకసారి మోసం చేయడానికి రైతులకు సంబంధించినటువంటి రెండు లక్షల రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, ఉచిత విద్యుత్ కానీ, పెన్షన్ కానీ, ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలకు ఇచ్చే మహాలక్ష్మి పథకం కానీ అన్నిటిని కూడా ప్రజలను మోసం చేయడం జరిగింది. రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలలో ఈ అబద్ధాల కాంగ్రెస్కు వ్యతిరేకంగా మన పార్లమెంట్ అభ్యర్థి క్యామ మల్లేష్ యాదవ్ గారి కారు గుర్తు మీద మెజార్టీ ఓట్లేసి వెలుగుపల్లి గ్రామంలో మెజార్టీ ఓట్లు తీసుకురావాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కేసీఆర్ గారి నాయకత్వం, కిషోర్ అన్న నాయకత్వం, కిషోర్ అన్న నాయకత్వం, జై తెలంగాణ.